అన్న మెగాస్టార్ కళ్లల్లో ఆనంద బాష్పాలు, వదిన సురేఖ మోహంలో పుత్రోత్సాహం, అన్న కొడుకు చరణ్ భావోద్వేగం, భార్య అనా కళ్లలో ప్రపంచాన్నే జయించినంత ఆనందం, కొడుకు అకీరానందన్ కూతురు ఆద్యలో ఉప్పొంగిన ఉత్సాహం, అభిమానుల్లో వెలకట్టలేనంత ఆనందం. Pawan Kalyan అనే నేను ఈ మాట పలకటం కాస్త ఆలస్యమయ్యింది, కానీ రీసౌండ్ గట్టిగానే వినిపించింది. మాటల్లో వర్ణించలేని ఈ ఆనంద క్షణం సాధ్యమయ్యిందంటే ఎన్నో అవమానాలు తట్టుకున్న సహనం, అన్నిటినీ మించి ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసుకోగల విజ్ఞత, కోపాన్ని ఆవేశాన్ని వీక్నెస్గా కాకుండా వెపన్లా వినియోగించిన యోగ్యత, ఇవన్నీ కలగలిపితే ఏపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం. ఇదేం మామూలు విజయం కాదు. జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఏపీలో రెండు వేల పద్నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు పవన్ దూరంగా ఉండిపోయారు. టీడీపీ బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచారు. ఏ రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి కట్టారో ఆ తర్వాత అదే రాష్ట్ర ప్రయోజనాల కోసం రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా బరిలో దిగారు. కానీ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓటమి చవి చూశారు. పైగా తమ పార్టీ నుంచి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే కూడా వైసీపీ గూటికి చేరిపోయారు. అయినప్పటికీ పరిస్థితులను అర్థం చేసుకొని ముందుకు సాగిపోయారు. కానీ ఎక్కడా నిరాశ దరిచేరనివ్వలేదు. అధికారంలోకి వచ్చిన వైసీపీ జనసేన కార్యకర్తలపై దాడులు చేశారు, తప్పుడు కేసులు పెట్టారు. ఈ దాష్టికాలను సహించలేకపోయిన Pawan Kalyan నేరుగా రంగంలోకి దిగారు. తననే నమ్ముకున్న జన సైనికులు, వీర మహిళలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునేది లేదని నేరుగా వైసీపీ ప్రభుత్వంపై బాణం ఎక్కుపెట్టారు. జనం మధ్యకు వచ్చిన జనసేనానికి ప్రజాదరణ పెరుగుతూ వచ్చింది. Pawan Kalyan దూకుడిని ఎలా అడ్డుకోవాలి, తనని ఎలా టార్గెట్ చేయాలో అర్థం కాని వైసీపీ నాయకులు వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో బహిరంగంగా దూషించడం మొదలుపెట్టారు. తమ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తోందో చెప్పుకునే అవకాశం లేదు. అసలు అభివృద్ధి అంటూ ఉంటేనే కదా చెప్పుకోవటానికి. అందుకే అభివృద్ధి గురించి మాట్లాడలేరు. పోనీ పవన్ కారణంగా ప్రజలేమైనా నష్టపోయారా అంటే అదీ లేదు. అందుకే ఏం చేతకాని స్థితిలో కళ్యాణ్ పెళ్లిళ్లపై పడ్డారు. తాను పెళ్లి చేసుకొని వేరే రిలేషన్స్ కొనసాగించటం లేదు. ఓ బంధం తెంచుకున్నామంటే దాని వెనుక చాలా కారణాలు ఉంటాయని క్లారిటీ ఇచ్చేందుకు ప్రయత్నించారు. కానీ పదే పదే అదే విషయాలని ప్రస్తావించడంతో వాటిని పట్టించుకోవటం మానేసి రాష్ట్రాభివృద్ధి ఎలా సాధ్యమవుతుందో ఆ దిశగా అడుగులు వేయటం ప్రారంభించారు. వకీల్ సాబ్లో ఓ డైలాగ్ ఉంది, నీ కోపం నీకు వీక్నెస్ కాకూడదు, వెపన్ కావాలి, ఎక్కడ వినియోగించాలో అక్కడే వినియోగించు అని. సరిగ్గా Pawan Kalyan ఇదే ఫాలో అయ్యారు. జగన్ కోటరీలో మంత్రులైన పేర్ని నాని, రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని నిత్యం పవన్ వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసేందుకు ప్రెస్ మీట్లు పెట్టేవారు. అసలు మంత్రులుగా తమ బాధ్యతలు ఏంటో కూడా మర్చిపోయి ప్రవర్తించారు.
ఈ విషయంలో వాళ్ళు ఎంత రెచ్చగొట్టాలని చూసినా పవన్ సహనం కోల్పోలేదు. చివరకు వైసీపీ అధినేత జగన్ కూడా ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ మూడు పెళ్లిళ్ల గురించి ప్రస్తావించినా పవన్ ఆవేశపడలేదు. సింపుల్గా నా నాలుగో పెళ్ళాం నువ్వే జగన్ అంటూ స్వీట్ కౌంటర్ ఇచ్చారు. రౌడీ పాలనకు స్వస్తి పలికి నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు లాంటి నాయకుడు కావాలనుకున్నారు. ఇలాంటి టైంలో చంద్రబాబుని ఎలాంటి ఆధారాలు లేకుండా జగన్ ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. వైసీపీ పతనానికి ఇదే తొలిమెట్టు. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో సరిగ్గా ప్లాన్ చేసుకున్న Pawan Kalyan రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబును పరామర్శించి బయటకు వచ్చి తాను టీడీపీతో పొత్తు పెట్టుకొని అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని ప్రకటించారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరని నిరూపించారు. అరాచక ప్రభుత్వాన్ని తరిమి కొట్టడమే ధ్యేయంగా ఏపీలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఏర్పడేందుకు సూత్రధారి, పాత్రధారి అయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, పురంధేశ్వరితో మాట్లాడి టీడీపీతో పొత్తు పెట్టుకోవటానికి బీజేపీ హైకమాండ్ని ఒప్పించారు. ఏపీలో వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలిపోకుండా Pawan Kalyan పావులు కదిపారు. అన్నిటికీ మించి ప్రస్తుతం పవన్కి ఏపీలో ఉన్న క్రేజ్ ప్రకారం అన్ని స్థానాల్లో పోటీ చేసే స్టామినా ఉంది. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదు అన్నా, ఏపీకి మంచి జరగాలన్నా తగ్గాల్సిందే అనుకున్నారు. వ్యక్తిగత ప్రయోజనాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం అనుకున్నారు. అందుకే కేవలం ఇరవై ఒక్క సీట్లు ఇచ్చినా బాధపడలేదు. పైగా నూటికి నూరు మార్కులు కొట్టేసినట్లు మొత్తం స్థానాల్లో విజయం సాధించి తన సత్తా ఏంటో చూపించారు. ఇదంతా ఒక ఎత్తైతే ఏపీ రాష్ట్ర మంత్రిగా Pawan Kalyan ప్రమాణ స్వీకారోత్సవాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు వచ్చిన కుటుంబ సభ్యులు, సినీ సెలబ్రిటీలు, అభిమానులను చూసి ప్రధాని మోదీ అవాక్కయ్యారు. ప్రమాణం చేసేందుకు Pawan Kalyan పేరు గవర్నర్ చెప్పగానే ఈలలు, చప్పట్లు, జై పవన్ నినాదాలతో సభా ప్రాంగణం హోరెత్తిపోయింది. వేదికపై కూర్చున్న chiranjeevi అనుక్షణం తమ్ముడిని చూసి మురిసిపోతూనే ఉన్నాడు. సురేఖ, అన్నా లెజినోవా, చరణ్, అకీరా, ఆద్య, నాగబాబు సహా మెగా కుటుంబ సభ్యుల కళ్లల్లో కనిపించిన ఆనందాన్ని వర్ణించేందుకు మాటలు సరిపోవు. వేదికపై పవన్ ప్రమాణం చేస్తుంటే తమ భావోద్వేగాలను ఆపుకోలేకపోయారు. ఆఖరి పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప అన్నట్టు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మోదీ చేసిన పని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. సినిమాల్లోనే కాదు రాజకీయాల్లోనూ వీరికి తిరుగులేదంటూ Pawan Kalyan chiranjeevi ల క్రేజ్ను ఆకాశానికి ఎత్తేసింది. ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తి అయిన వెంటనే ప్రధాని మోదీ Pawan Kalyan, chiranjeevi ఇద్దరిని చెరో చేత్తో పట్టుకొని వేదిక మధ్యకు తీసుకువచ్చారు.
వారి ఇద్దరిని ఆత్మీయ ఆలింగనం చేసుకుని ఇద్దరి చేతులు పైకెత్తి విక్టరీ సింబల్ చూపించారు. దీంతో chiranjeevi భావోద్వేగాన్ని ఆపుకోలేక తమ్ముడు Pawan Kalyan బుగ్గలు నిమురుతూ సంబరపడిపోయారు. ఈ సన్నివేశాన్ని చూసిన వారంతా మోదీ మెగా బ్రదర్స్కి ఇచ్చిన ప్రాధాన్యత చూసి ఆశ్చర్యపోయారు. ఈ ఒక్క సంఘటన చాలు రాజకీయాల్లోనూ పవన్ పవర్ స్టారే అని చెప్పేందుకు.